కాలీఫ్లవర్ ఆకులతోటి కూర చేసుకుందాము. స్టెమ్ము, ఈ ఆకులు వీటిని చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ వెలిగించాలి. మూకుడు వేడెక్కిన తర్వాత నూనె వేయాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా వేగిన వెంటనే మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు వేయాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పసుపు వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను సైంధవ లవణం వాడుతున్నాను. ఇప్పుడు ఈ ఆకులను కూడా వేసేసుకుందాం. కొన్ని నీళ్లు చిలకరించి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్య కలుపుతూ ఉండాలి. సరే కలపాలి. జీలకర్ర ధనియాలు కలిపిన పొడి గిన్నెలో తీసుకుందాం. ఫ్లవర్ ఆకుకూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.